దీపావళి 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 ఇంటింట ఆనంద దీపావళి, ఇంటింట ఆనంద దీపావళి. మా ఇంట మాణిక్య కళికావళి, మా ఇంట మాణిక్య కళికావళి. దీపావళి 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 దీపావళి. వెలుగుల.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? దసరా నవరాత్రుల తర్వాత పెద్దగా వీడియోలు చేయటం కుదరలేదు కాబట్టి మళ్ళీ మీ ముందుకు దీపావళి అలాగే కార్తీక మాసం సిరీస్తో మీ ముందుకి రావటం జరిగింది. అందరికీ ముందస్తు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే దీపముల వరుస. దీపాలని అందంగా పేర్చుకొని మన లోగిళ్ళలోకి మహాలక్ష్మిని ధనలక్ష్మి రూపంతో ఆహ్వానించేటువంటి శుభతరుణం. అట్లాంటి పండగ మనం చేరువవుతున్న శుభ సందర్భంలో దీపావళి పండుగను సశాస్త్రీయంగా ఎలా జరుపుకోవాలి, దీపావళి అనేది ఎన్ని రోజుల పండగ, దీపావళి వెనుకున్నటువంటి శాస్త్రీయ వైజ్ఞానిక విశేషాంశాలు, అలాగే పురాణ గాథలు వంటి విశేషాంశాలతో మనం ఈ వీడియోని తెలుసుకుందాం. అయితే ముందుగా దీపావళి అనేది ఐదు రోజుల పండుగ. మనకు తెలిసినటువంటి దీపావళి కేవలం ఒక రోజు లేదా రెండు రోజులు, కానీ సశాస్త్రీయంగా దీపావళి అనేది ఐదు రోజుల పండుగ. ఈ ఐదు రోజులు కూడా మహాలక్ష్మీదేవిని ఉపాసన చేయటం ద్వారా ధనధాన్యాది సంపత్తులు, ఆయురారోగ్య అష్టైశ్వర్యములు కూడా కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. దీపావళి గురించి ఎక్కువగా మత్స్యపురాణంలోనూ అలాగే వరాహ పురాణంలోనూ ఎక్కువ కథలు అనేవి మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే భాగవతాది పురాణాల్లో కూడా మనకి దీపావళి యొక్క ప్రస్తావన కనబడుతుంది. మనకు తెలిసిందల్లా శ్రీకృష్ణుని సతీభ సతీమణి అయినటువంటి సత్యభామ నరకాసురుని వధించడం సందర్భంగా మనం దీపావళిని జరుపుకుంటాము. అయితే ద్వాపరయుగానికి పూర్వం కూడా దీపావళి యొక్క విశిష్టత మనకు పురాణాల్లో కనబడుతుంది. కాబట్టి ఈ దీపావళి పండుగను ఏ రకంగా చేసుకోవాలి అనే విశేషాంశాలను తెలుసుకునేందుకు ముందుగా దీపావళి ఐదు రోజుల పండుగ అని చెప్పుకోవటం జరిగింది. అయితే ఆ ఐదు రోజులు ఏమిటి అనే విశేషాలని మనం పరిశీలించినట్టయితే దీపావళిలో మొట్టమొదటి రోజు ధనత్రయోదశి. త్రయోదశి నుంచి శుక్ల విధేయ వరకు, ఆశ్వీజ బహుళ త్రయోదశి నుంచి కార్తీక శుక్ల విధేయ వరకు మనం జరుపుకునేటువంటి పండుగ దీపావళి. అయితే ఈ దీపావళిలో మొదటి రోజు అనగా ఆశ్వీజ బహుళ త్రయోదశిని మనం ధనత్రయోదశిగా జరుపుకుంటాం. దేవతా వైద్యుడైనటువంటి శ్రీమన్నారాయణ స్వరూపుడు ధన్వంతరి, ఆయన యొక్క జన్మ దినం సందర్భంగా ఈ రోజున మనం ధనత్రయోదశి పండుగను జరుపుకుంటాం. అలాగే కుబేరుడు ధనాధిపతి అయినటువంటి ఉత్తర దిక్కుకు అధిపతి అయినటువంటి అలకాపురి నాయకుడు చిత్రలేఖ అనేటువంటి యక్షిణీ నాథుడైనటువంటి కుబేర దిక్పాలకుని యొక్క జన్మదినం సందర్భంగా కూడా దీన్ని మనం ధనత్రయోదశిగా జరుపుకుంటాం. అయితే ధనత్రయోదశి రోజు దేవతా వైద్యుడైనటువంటి ధన్వంతరి ఆరాధన విశేషంగా చేయాల్సి ఉంటుంది. సముద్ర మదనంలో అమృతాన్ని మనకి అందించటానికి శ్రీమన్నారాయణుడు ధన్వంతరి స్వరూపాన్ని ధరించాడు. శంఖచక్రాలతో కమల అలాగే జలగను ధరించి అమృత కలశహస్తుడై మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి దేవత ధన్వంతరి. పురాణాల ప్రకారం దేవతలకు వైద్యాన్ని చేసేటువంటి వైద్యుడుగా, వైద్యో నారాయణ హరిస్వరూపమైనటువంటి దేవతగా మనకు ధన్వంతరి కనవస్తారు. అయితే ఈ ధన్వంతరి ఆరాధన అంటే విశేషంగా ఆయుర్వేద మూలికల ఆరాధన. కాబట్టి ధన్వంతరి జయంతి అయినటువంటి ఈ ధనత్రయోదశి రోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ, అలాగే మనకు లభించేటువంటి ఆయుర్వేద మూలికలైనటువంటి సుగంధ ద్రవ్యాలైన లవంగాలు, యాలకులు, జాజికాయ, పచ్చకర్పూరం ఇలాంటి వస్తు విశేషాలని భగవంతుని వద్ద ఉంచి, అలాగే ఆయుర్వేద మూలికలుగా చెప్పబడినటువంటి తులసి, వేప, అలాగే బిల్వం ఇలాంటి ఆయుర్వేద విశేషాంశాలు కలిగినటువంటి పత్రాలను కూడా దైవం వద్ద సమర్పించి దేవునికి మనం వైద్యనారాయణ స్వరూపుడైన ధన్వంతరిగా ఆరాధన చేసుకుని పాలు పరమాన్నాన్ని నైవేద్యం చేయాలి. అలాగే ఈ రోజున ధనలక్ష్మి ఆరాధన చేయటం కూడా విశేషంగా మనకి కానవస్తుంది. పురాణాల ప్రకారం ధనాధిపతి అయినటువంటి కుబేరుని యొక్క ఆరాధన ఈరోజు విశిష్టంగా తెలియజేయబడుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా ఒక బంగారాన్ని కానీ లేకపోతే వెండిని కానీ ఈరోజు ఆరాధించటం, అలాగే మన దగ్గర ఉన్నటువంటి సమస్తమైనటువంటి వస్తు విశేషాలను అంటే సువర్ణ లేదా రజితమయములైనటువంటి వస్తు విశేషాలని భగవంతుని యొక్క సాన్నిధ్యంలో ఉంచి అది భగవంతుని ప్రసాదంగా భగవంతునికి కృతజ్ఞతలు మనం తెలియజేయటం ద్వారా ఈ ధనత్రయోదశి పండుగను మనం జరుపుకోవాలి. పూర్వం మహీధర పట్టణాన్ని పాలిస్తున్నటువంటి రాజుకి అకాల మృత్యు ఉందని, కాలసర్ప దోషం ద్వారా మహీధర మహారాజు చనిపోతాడని గమనించినటువంటి ఆయన సతీమణి ఆ రాజుని ఎలాగైనా కూడా రక్షించేందుకు గాను ధనత్రయోదశి శుభ పర్వదినం రోజు తన కోటలో ధనాకోశంలో ఉన్నటువంటి ధనాన్ని రాసులుగా పోయటం ద్వారా ధనత్రయోదశి ఆరాధన చేసిందని, అయితే కాలసర్పదోషం కొరకు రాజుని కాటువేద్దామని వచ్చినటువంటి కాలసర్పం ఆ దివ్యమైనటువంటి సువర్ణ మణిమయ ఆభరణాల కాంతుల్లో ఆ గడియలను మర్చిపోయి తన కళ్ళను తాను రెపరెపలాడించుకుంటూ ఉండిపోగా, ఆ మృత్యుగడియలు దాటిపోగానే తను పూర్ణాయుష్కుడయ్యాడని మహీధర మహారాజు సతీమణి ఆ కాలసర్పానికి విన్నవించగా కాలసర్పం తన యొక్క చాతుర్యానికి సంతసించి వారిద్దరినీ కూడా దీవించి వెళ్ళిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ధనత్రయోదశి రోజు విశేషంగా ధనాన్ని కానీ ధాన్యాన్ని కానీ మనం అర్పించడం ద్వారా ఎలాంటి కొరతలు లేకుండా సంవత్సరం అంతా పరిపూర్ణంగా లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుందని, అలాగే విశేషంగా ఆయుర ఆరోగ్య సంపత్తి అలాగే పూర్ణాయుష్షు కలుగుతుందని మనకు ప్రతీతి. ఈ ధనత్రయోదశి రోజు ద్వారానికి ఇరువైపులా బలిదీపాలు మనం సమర్పించటం ద్వారా మన పూర్వీకులైనటువంటి పితృదేవతలు, సంక్రాంతి ఏ రకంగా మనకి పితృదేవత పర్వదినమో అలాగే దీపావళి పండుగ కూడా మనకి పితృదేవతలకి మోక్షాన్ని ఇచ్చేటువంటి పండుగ. మనం చేసేటువంటి పాపాల ద్వారా మన పూర్వీకులు పాప పుణ్యలోకాలను వదిలిపెట్టి పాపలోకాలకి చేర్చబడతారు. కాబట్టి వాటి నుంచి నివృత్తి కలిగించేందుకు పితృతర్పణాలను అలాగే పితృ ఆరాధన చేసేటువంటి పవిత్ర దినాలు ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాలు, అలాగే గ్రహణాది పర్వదినాలు, అలాగే దీపావళి పర్వదినాలు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజు మన ఇంటి ద్వారం వద్ద దీపాలను పెట్టడం ద్వారా యమదీపాలు లేదా బలిదీపాలను మనం ఉంచడం ద్వారా వాటిని దర్శించి పితృదేవతలు పుణ్యలోకాలకి చేరుకుంటారని ప్రతీతి. కాబట్టి బలిదీపాలను పెట్టడం, అలాగే ధనలక్ష్మి పూజను చేయటం, ధన్వంతరి పూజ చేయటం ఈ ధనత్రయోదశి విశేషాంశంగా మనం తెలుసుకోవచ్చు. అలాగే రెండవ రోజు ఆశ్వయుజ బహుళ చతుర్థి అంటే దీపావళి అమావాస్య ముందు రోజు మనం నరక చతుర్దశి పర్వదినాన్ని జరుపుకుంటాం. అయితే నరకాసురుడు అనే రాక్షసుడు సత్యభామ శ్రీకృష్ణుల చేతిలో హతమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకుని మనం నరక చతుర్దశి పర్వదినాన్ని జరుపుకుంటాం. అయితే నరకుని యొక్క వృత్తాంతాన్ని మనం గమనించినట్లయితే పూర్వం హిరణ్యాక్ష సంహారానికి విష్ణుమూర్తి దశావతారాల్లో భాగంగా మూడో అవతారమైనటువంటి వరాహ రూపాన్ని ధరించగా భూమిని ఉద్ధరించిన కారణంగా భూదేవి ఆయనను మోహించగా వారిద్దరి యొక్క పవిత్ర సంగమానికి ప్రతీకగా సంధ్యవేళలో జరిగినటువంటి సంగమానికి ప్రతీకగా అసురుడైనటువంటి నరకుడు జన్మిస్తాడు. నరక అనగా చీకటి. చీకటి వేళ జన్మించిన కారణంగా బ్రహ్మదేవుడు అతనికి నరకుడని నామధేయాన్ని చేస్తాడు. అయితే భూదేవి యొక్క శక్తి అలాగే యుక్తి ఏమాత్రం కూడా నరకునికి లభించలేదు. కానీ మాతృవాత్సల్యంతో తన చేతిలో మాత్రమే మరణాన్ని పొందేటట్టుగా, ఎవరి వలన కూడా అతనికి మరణం లేకుండేటట్టుగా భూదేవి అతనికి వరదానం చేస్తుంది. అలాగే బ్రహ్మవర్ణం కారణం కారణంగా కూడా నరకుడు అత్యంత శక్తియుక్తి యుతుండై లోకాలన్నింటినీ కూడా గడగడలాడిస్తాడు. అయితే ప్రత్యేకంగా ద్వాపరయుగంలో నరకుని యొక్క విచ్చలవిడితనం పెరిగిపోయి ప్రజల్ని వంచించడం చేస్తాడు. అలాగే యజ్ఞ యాగాది క్రతువులు జరగకుండా దేవతలకి హవిర్భాగాలు లేకుండా చేస్తాడు. అలాగే స్త్రీలోలుడైన కారణంగా ద్వాపరయుగంలో ఉన్నటువంటి సమస్తమైన స్త్రీలను వంచించి వారిని అపహరిస్తాడు. అయితే లోకులందరూ యుగపురుషుడైన శ్రీకృష్ణునితో ప్రస్తావించడం ద్వారా శ్రీకృష్ణుడు నరకునితో యుద్ధానికి పయనమవుతాడు. అయితే ఆ యుద్ధంలో భాగంగా సత్యభామాదేవి కూడా శ్రీకృష్ణునితో పాటు తోడురాగా, అయితే నాటక సూత్రధారి జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు సత్యభామ చేతిలో మాత్రమే నరకుని యొక్క మరణం ఉందని తెలిసి సత్యభామను కూడా తోడ్కొని వెళ్ళగా శ్రీకృష్ణుడు నరకుడు వేసినటువంటి మాయాస్త్రానికి లోబడినట్టుగా నటించగా సత్యభామాదేవి కొద్దిసేపు నరకునితో యుద్ధం చేయగా తదుపరి శ్రీకృష్ణుడు నరకాసురుని వధిస్తాడు.
స్త్రీ శక్తికి పరిపూర్ణమైన ప్రతీకగా భావించే ఆశ్వయుజ మాసంలో మహిషాసుర సం సంహారం దుర్గామాత చేయగా, నరకాసుర సంహారం సత్యభామాదేవి చేస్తుంది. పరిపూర్ణమైన మహిళా సాధికారతకు ప్రతీకగా భావించేటువంటి ఈ ఆశ్వయుజ మాసంలో బహుళ చతుర్దశిని నరక చతుర్దశిగా నరకం నుండి విముక్తి పొందినటువంటి ఆ పదహారు వేల మంది స్త్రీలు శ్రీకృష్ణునే తమని భరించాలని కోరుకోగా వారందరినీ భరించి వారికి భర్తగా మారాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి నరకాసురుని వి నుండి లోకానికి విముక్తి పొంది పరిపూర్ణమైనటువంటి పండుగ దినముగా చీకటికి ప్రతీక అయినటువంటి నరకాసురుణ్ణి వధించి వెలుగులు చూపించినటువంటి లోకనాయకుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ వెలుగుల పండగగానే నరక చతుర్దశి మనం జరుపుకుంటాం. అయితే ఈరోజు పాటించాల్సిన విధి విధానాల్లో భాగంగా మినప వస్తువుని భగవంతునికి నివేదించడం, దాన్ని ఆహారంగా తీసుకోవటం, అలాగే శుద్ధ స్నానాన్ని చేయటం, తలకి నువ్వుల నూనె పట్టించి మనం స్నానం చేయటం వంటి విశేషాంశాలు మనకు కనబడతాయి. అలాగే నరక చతుర్దశి నాటి అర్ధరాత్రి నుంచి దీపావళి పర్వదినాన్ని మనం ఆచరించాల్సి ఉంటుంది. ఈ శుభ పర్వదినం రోజు ముందుగా మనందరం దారిద్ర నిర్ముక్తి కొరకు అలాగే అలక్ష్మి పరిహారార్థం మనం చాలా విశేషాంశాలు జరుపుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మనం తలకి నువ్వుల నూనె పట్టించి తలస్నానం చేయాలి. ఎందుకంటే తైలే లక్ష్మీ జలే గంగా దీపావళి తినం వసేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగనం విధీయతే అని భవిష్యోత్తర పురాణం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దీపావళి నాడు పొద్దుల్లో సూర్యోదయం కాకముందు తైలం తిలేన లభతే ఇది తైలహ, నూనెలన్నీ తైలాలు కావండి, కేవలంగా నువ్వులతో చేసినటువంటి నూనెను మాత్రమే తైలం అంటారు. అలాంటి తైలంలో మహాలక్ష్మి కొలువు ఉంటుంది దీపావళి నాటి పొద్దున్న. అలాగే జలే నీటిలో గంగాదేవి వసిస్తుంది. కాబట్టి నరక చతుర్దశి దీపావళి పర్వదినాల్లో సూర్యోదయ పూర్వం మనం చేసేటువంటి స్నానాలు లక్ష్మీతత్వాన్ని మనలో చేకూరుస్తాయి. అలాగే అలక్ష్మిని కూడా తొలగిస్తాయి. మన దరిద్రాన్ని పటాపంచలు చేసేటువంటి పర్వదినం దీపావళి, సంపదల పండగ. కాబట్టి ఆ రోజు మనం తైలాభ్యంగనం కొరకు తైలాన్ని కొద్దిగా వేడి చేసుకుంటూ మనం తలకి అలాగే శరీర అవయవాలకి అలాగే నాభి పై ప్రాంతాల్లో మాత్రమే మనం నూనెను ధరించాలి. ఎందుకంటే మహాలక్ష్మి స్థానమైనటువంటి ఆ నూనెను మనం గౌరవిస్తూ బొడ్డుకు పై భాగంలో మాత్రమే మనం తైలాన్ని మర్దించుకోవాలి. అలాగే తల చుట్టూ కూడా ఆమదపు ఆకులు అలాగే ఆనపకాయను మనం తల చుట్టూ ముమ్మారు తిప్పి వాటితో దిష్టి తీసుకోవాలి. ఇంట్లో ఉన్న యజమానులు అలాగే మగవాళ్ళందరికీ కూడా ఆ రకంగా దిష్టి తీసి జల్లేయటం ద్వారా దృష్టి దోషాలన్నీ కూడా పరిష్కృతమై శుభ ఫలితాలు మనకు కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా నరక చతుర్దశి పండుగ రోజు మనం లక్ష్మీ ఆరాధన చేసుకోవటం, అలాగే ముందు రోజుగా పెట్టుకున్నటువంటి బలిదీపాలను యమదీపాలని కొనసాగించడం చేస్తూ ఉండాలి. అలాగే నరక చతుర్దశిని చిన్న దీపావళి పండుగగా కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి ఆ రోజు కూడా విశేషంగా మతాబులు వంటి విశేష అంశాలు మనం కాల్చడం ద్వారా మహాలక్ష్మికి మనం ఆహ్వానం పలుకుతూ ఉండాలి. అయితే తదుపరి ప్రముఖ పర్వదినమైనటువంటి ప్రశస్తమైనటువంటి దినంగా చెప్పుకునే దీపావళి రోజు మనం యథావిధిగా అభ్యంగన స్నానాన్ని జరుపుకొని ఇంటిని శుభ్రం చేసుకొని శుచి శుభ్రతలకు ప్రతీకగా మహాలక్ష్మిని మనం చెప్పుకోవటం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు పరిశుభ్రంగా ఇంటి నుంచి రకరకాలైనటువంటి రంగురంగుల వర్ణాలతో ముగ్గులను తీర్చిదిద్ది మహాలక్ష్మికి స్వాగతం పలుకుతూ మన ఇంట్లో ఉండేటువంటి పప్పు దినుసులు లేదా నవధాన్యాలను అమ్మవారి ముందు సమర్పించి వాటిపై దీపాలను వెలిగించి వరుసల్లో దీపకాంతుల్లో అమ్మవారికి మనం స్వాగతం పలకాలి. ఆ రోజు మన ఇంట్లో చీకటి ఏ మూల కూడా లేకుండా మనం ప్రతి మూలను కూడా దీపాలతో అలంకరించి కేవలంగా అంటే కేవలంగా నువ్వుల నూనెతో వెలిగించేటువంటి దీపాలు, మైనపు ఒత్తులు కానీ కొబ్బరి నూనెలు కానీ ఏం కాదు. కేవలంగా ఆ రోజు నువ్వుల నూనెలో మహాలక్ష్మి కొలువు ఉంటుంది. మహాలక్ష్మి కాంతుల్లో మన లోగిలి వెలిసిపోవాలి. కాబట్టి ఆ రోజు మనం నువ్వుల నూనెతో వెలిగించినటువంటి దీపాలతో మన లోగిళ్లను నింపుతూ లక్ష్మీ సహస్రనామాలతో మనం సౌభాగ్య వస్తువులైనటువంటి గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, పగడాలు, ముత్యాలు, అలాగే నాణాలు, చిట్టి గాజులు ఇలాంటి వస్తువులతో మనం అమ్మవారికి ఆరాధన చేసుకుంటూ అమ్మవారికి తీపి పదార్థాలను నివేదన చేస్తూ దీపావళి పర్వదినాన్ని మనం జరుపుకోవాలి. ముఖ్యంగా ఒక అఖండ దీపాన్ని వెలిగించుకొని దాన్ని రాత్రళ్ళు కూడా మనం వెలుగుతునేటట్టుగా మనం ఉంచుకోవాలి. లేదా బలిపాడ్యం రోజు ఈ అఖండ దీపాన్ని నుంచి ఐదు రోజులు వెలిగించుకునే ప్రయత్నాన్ని మనం చేయాలి. ముందుగానే మనం దసరా నవరాత్రులు చేశాము కాబట్టి అఖండ దీపారాధన ఏ రకంగా చేయాలి అనే విశేష అంశాలు మనం ముందుగానే తెలుసుకున్నాం. కాబట్టి ఈ ఐదు రోజులు కూడా అఖండ దీపాన్ని స్థాపన చేసి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం ద్వారా పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షానికి మనం పాత్రులం కావచ్చు. ఈ రకంగా మనం దీపావళి పండుగ జరుపుకుంటూ తర్వాత మతాబులు అంటే క్రిమి కీటకాలు ప్రబలేటువంటి వర్షాకాలంలో దోమలు, ఈగలు వంటి కీటకాలను మనం నివారణ చేసుకునేందుకు ఆరోగ్యం కొరకు ఉద్దేశించినవి మాత్రమే హైందవుల పండుగలు కాబట్టి దాంట్లో ఆంతర్యాన్ని మనం గమనించి ఎక్కువగా పొగలు, కెమికల్స్ ఉండేటువంటి మతాబులు వాడకుండా కేవలంగా మన సంప్రదాయం సిద్ధమైనటువంటి కాకర పువ్వొత్తులు, వెన్నముద్దలు, అలాగే చిచ్చుబుడ్లు వంటి మతాబులను పేల్చి మనం అమ్మవారికి స్వాగతం పలికి అర్ధరాత్రి వేళ మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకుని మహాలక్ష్మి అష్టకాన్ని, సహస్రనామాలను, అష్టోత్తర శతనామాలను పఠిస్తూ మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని ధనలక్ష్మి స్వరూపంగా భావించి వాటికి ఆరాధన చేయాల్సి ఉంటుంది. అలాగే చేటను తిరిగేసి ఈరోజు శబ్దం చేయటం ద్వారా మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత వెడలిపోతుంది అనేటువంటి ఆచారం కూడా ఉంది. అలాగే లక్ష్మీ గణపతుల ఆరాధన ఈరోజు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మహాలక్ష్మికి శ్రీ మహావిష్ణువు పెట్టిన శాపం కారణంగా ఆమె చంచలగా ఉంటుంది, ఆమె మనసు కదిలిపోతూ ఉంటుంది. అయితే స్థిరచిత్రుడైనటువంటి మహాగణపతి ద్వారా అమ్మవారికి ఆ శాంత చిత్తం చేకూరి నేను వెళ్ళిపోతాను అని మహాలక్ష్మి చెప్తుంటే మరి కొద్దిసేపు ఉండమ్మా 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 అక్క అంటూ ఆ గణపతి ఆమెను ఆపుతాడనేసి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మహాగణపతితో పాటు మహాలక్ష్మి ఆరాధన విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కొత్తగా మట్టి రూపాలను లేదా ఏదైనా ఒక రూపాన్ని, వెండి రూపును కానీ లక్ష్మీ గణపతి రూపులుగా మనం తీర్చిదిద్దుకొని వారి ఇరువురికి కూడా అష్టోత్తర శతనామాలతో విశేషమైనటువంటి ఆరాధన చేయటం ద్వారా వారి కృపకు మనం పాత్రులం కాగలము. అయితే దీపావళి మరుసటి రోజు నుండి మన తెలుగువారికి కార్తీక మాసం అనేది ప్రారంభమవుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమిని బలిపాడ్యమిగాను, విధియను మనం యమ విధియ లేదా భగినీ హస్తభోజనంగా మనం చెప్పుకుంటాము. బలిపాడ్యం రోజు విశేషంగా గోవర్ధన ఆరాధన చేయటం ద్వారా, ఆవు పేడతో చేసినటువంటి పర్వత ఆరాధన చేయటం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావచ్చు. అలాగే కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావచ్చు. కార్తీక మాస విశేషాలను, తులసి పూజను, గోవర్ధన పూజను ఏ రకంగా చేసుకోవాలనే విశేషాలతో మన ఛానల్లో సిరీస్లో భాగంగా వీడియోలు వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఫాలో అవుతూ మీరందరూ మన ఛానల్ని ఆదరిస్తూ ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తారని మనం కోరుకుంటున్నాము. అలాగే దీపావళి మరుసటి రోజు అయినటువంటి బలిపాడ్యం రోజు బలి దీపాలను ఏ రకంగా వెలిగించాలి, అలాగే ఆ బలి పాడ్యం వెనుకున్నటువంటి పురాణ గాథ ఏమిటి, అలాగే భగినీ హస్తభోజనం ఎందుకు చేయాలి, చేయటం ద్వారా ఉండేటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి అనే విశేషాంశాలతో మన ఛానల్లో రానున్న రోజుల్లో, ఇవన్నీ పండుగ రోజులే కాబట్టి వరుసగా కార్తీక మాస సంబంధించినటువంటి వీడియోలు, తులసి పూజకు సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా మీరు మన కుటుంబ సభ్యులతో పంచుకుంటూ విధి విధానాలను సశాస్త్రీయంగా జరుపుకునేటువంటి విధానాలను, శాస్త్రీయమైనటువంటి వైజ్ఞానిక విశేషాంశాలు ఎన్నెన్ని దాగి ఉన్నాయో మన సంప్రదాయంలో అనేటువంటి విశేషాంశాలను కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నాలని చేద్దాము. అలాగే మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియోని చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని పొందగలుగుతారు. స్కిప్ చేసినట్లయితే మధ్యలో ఉండేటువంటి విశేషాంశాలను మీరు మధ్యలోనే మిస్ అవుతూ ఉండటం జరుగుతుంది. కాబట్టి పూర్తి వీడియోని చూసి నన్ను ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఆ వీడియోలు చేసేటువంటి నేపథ్యంలో కొన్ని ఏవైనా అవాంతరాలు జరిగినట్లయితే వాటిని పెద్ద మనసుతో లేదా చెప్పడంలో, వాయిస్ ఇవ్వడంలో కూడా ఏమైనా అవాంతరాలు ఉన్నట్లయితే వాటిని పెద్ద మనసుతో మీరు అందరూ అంగీకరిస్తారని, నాకు సలహాలను కూడా మీరు కామెంట్స్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బలిపాడ్యమి యమవిధియ భగిని హస్తభోజన విశేషాలతో మీకు వీడియోలు అందిస్తానని, అలాగే బలిపాడ్యం వెనుకున్నటువంటి అద్భుతమైన కథ, అలాగే దీపావళి రోజు చేసేటువంటి అభ్యంగన స్నానం ఏ రకంగా చేయాలి, ఏ ఏ వస్తు సామాగ్రిని మనం విశేషంగా ఉపయోగించుకోవాలి, అలాగే అలక్ష్మి నివృత్త్యర్థం మనం చేసేటువంటి పరిహారాలు, దీపావళి పరిహారాలు, అలాగే ఏం చెయ్యొచ్చు, ఏం చేయకూడదు, అసలైన పద్ధతి ఏది, మనం పెట్టుకున్న మూఢనమ్మకాలు ఏంటి అనేటువంటి విశేష అంశాలతో రానున్న రోజుల్లో మీకు చాలా వీడియోలు అనేవి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, ఇంకా ఒక సిరీస్ లాగా. కాబట్టి వాటన్నింటినీ కూడా మీరు ఆదరిస్తారని, మన ఛానల్ని perumal sannidhiని పెరుమాళ్ అంతటి ఉన్నత స్థానానికి చేర్చుతారని మనసారా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అలాగే మరొకసారి మీ అందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దీపావళి కేవలంగా చీకట్లు తొలగించి వెలుగులు నింపే పండుగ మాత్రమే కాదు, మనలో ఉన్నటువంటి మన శరీరంలోనూ అలాగే మన గృహాదుల్లో ఉన్నటువంటి దారిద్రాన్ని పటాపంచలు చేసి ఐశ్వర్యాలను ఇచ్చేటువంటి పర్వదినంగా కూడా మనందరం తెలుసుకుంటూ దీపావళి అమావాస్యను ఆనందంగా, ఆహ్లాదంగా, ఆరోగ్యంగా జరుపుకుంటారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ దీపావళి శుభాకాంక్షలు.